అదే చెప్పరా.
చాలా
Bro bro bro
climax చూసి చాలా మంది బాధపడ్డారు, మీకు ఎలా అనిపించింది?
bro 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 మేము కూడా ఖర్చు తెచ్చుకున్నా బ్రో, రేటు తెచ్చుకొని తుడుచుకుంటున్నా bro. Thank you thank you
ఇటు ఇటు రాదా ఇటు. చాలా అద్భుతంగా ఉంది రెస్పాన్స్, గ్రేట్ రెస్పాన్స్ ఉంది. ఆ, దయచేసి అందరూ నచ్చిన వాళ్ళందరూ కూడా మీరు మరో పది మందికి రికమెండ్ చేయండి. ట్విట్టర్లో పెట్టండి, ఫేస్బుక్లో పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి. మీనింగ్ఫుల్ సినిమాని రికమెండ్ చేయండి. Thank you so much.
అన్న. సినిమా అయితే చాలా బాగుందన్న. ఫస్ట్ మీకు కామెడీ ఉంటుంది, దాని తర్వాత లవ్ ఉంటుంది, దాని తర్వాత ఎమోషనల్ ఉంటుంది, దాని తర్వాత సైకోయిజం ఉంటుంది, దాని తర్వాత హార్ట్ టచింగ్ ఉంటుంది అన్న. ఇదే మా Raju Weds Rambai cinema. Please దీన్ని చాలా పెద్ద హిట్ చేయాలని కోరుకుంటాను, అందరు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటాను. మీ పెట్టిన వంద రూపాయల టికెట్కి వర్త్ అన్న, worth worth worth.
Worth Varma, worth worth Varma.
చెప్పు.
ఈ సినిమా చూసి మీరు అందరూ అదే అంటారు. ఈ సినిమా చూసి ప్రతి ఒక్కరు అదే అంటారు. ఎందుకంటే మీకు ఎక్కడ బోర్ కొట్టదు, అది మాది గ్యారంటీ. టీం పరంగా కామెడీ, లవ్, ఎమోషన్ మొత్తం అన్ని కలిసిందే Raju Weds Rambai blockbuster.
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా
అన్నా, టెన్ ఇయర్స్ ఆఫ్ స్ట్రగుల్ ఈరోజు వీళ్ళందరూ వర్రి చూస్తుంటే చాలా ఎమోషనల్ అనిపించింది అన్న. ఈ రోజు కోసం కదా నేను ఇంత కష్టపడ్డది అనిపించింది. I'm so happy. అమ్మా నాన్న, మీ పేరు ఈరోజు నిలబెట్టినా గుర్తుపెట్టుకోండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఇంకా.
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకు. ఇంత రెస్పాన్స్ చూసి మాటలు రావట్లేదు. ప్రతి thank you thank you so much అండి. I hope ప్రతి ఆడియన్స్ ఇలాగే ఫీల్ అవుతారని చెప్పి. Thanks a lot. Thank you thank you so much.
So అందరు థియేటర్లోకి రండి, సినిమా చూడండి.
రండి, ప్రతి ఆడియన్ ఎంజాయ్ చేస్తున్నారు. లవ్ సీన్స్కి కానీ ఎమోషనల్ సీన్స్ కానీ ప్రతి దానికి కనెక్ట్ అవుతున్నారు. I'm so so happy. Thanks a lot. Thank you
Already response అంటే ఇంటర్వెల్లోనే ఇచ్చేసిర్రు. మావాడు ఫుల్ బట్టలు వేసుకొని తిరిగి వచ్చాను, ఆల్రెడీ సర్టిఫికేట్ వచ్చింది. అది నేను చెప్పడం కన్నా జనాలు చెప్తున్నారు, ఇంతకన్నా ఇంకా నేనేం కోరుకోవట్లేదు, అంతే.
thank you so much.
Thank you. అందరు సినిమా చూడండి, ఎంకరేజ్ చేయండి.
Thank you so much.
Thank you. ఏంటన్నా
Thank you.
సినిమాకి రండి, నవ్వండి, ఎంజాయ్ చేయండి, ఏడవండి, ఒక ట్రాన్స్ లో బయటకు వెళ్ళండి, రాజు రాంబాయిని గుండెల్లో నింపుకొని వెళ్ళండి. You can't see me, John Cena versus Randy Orton together match.